నమస్కారం. ఈరోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజీలోని గోల్డ్ మెడల్ సాధించి అలాగే పామిస్ట్రీలోని PhD చేసిన బ్రహ్మశ్రీ డాక్టర్ మచ్చ గౌరీశంకర్ గురువు గారు. మరి గురువు గారితో మాట్లాడి జూలై మాసంలోని పక్ష ఫలాలు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, శుభ అశుభ ఫలితాల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ద్వాదశ రాశుల్లోని గోచారీత్యా పక్ష ఫలాలు ఈ జూలై మాసంలోని ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి అయితే మాకు తెలియచేయండి. అలాగే వాటి యొక్క గ్రహ స్థితిగతులు కూడా ఏ విధంగా ఉన్నాయి అనే అంశం గురించి కూడా మాకు ఒక్కసారి తెలియజేయండి.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధేన ప్రభు. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ గురుదేవోభ్యాయ నమః. జూలై మాసంలో ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా పక్ష ఫలముల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ద్వాదశ రాసుల్లో గ్రహాల యొక్క స్థితిగతులు, అంటే గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి మనం ముందుగా తెలుసుకుందామమ్మా.
ఓకే గురుగారు.
అలాగే ఇప్పుడు రవి 16వ తారీఖు వరకు మిథున రాశిలో ఉండి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు రవి. అలాగే కుజుడు 12వ తారీఖు వరకు మేషరాశిలో ఉండి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే 12వ తారీఖు వరకు మేషరాశిలో ఉంటాడు కుజుడు, తరువాత వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు.
మేషరాశిలో ఉన్నారు. తర్వాత నుంచి
అలాగే బుధుడు జూలై 20వ తారీఖు వరకు కర్కాటక రాశిలో ఉండి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు బుధుడు. అలాగే గురువు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు గురువు. కుజుడు ఈ నెల 7వ తారీఖు వరకు మిథున రాశిలో ఉండి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు శుక్రుడు. అలాగే శని ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు.
ఓకే, ఈ నెలంతా.
ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. ఇక రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతు వచ్చేసి ఈ నెలంతా కూడా కన్యారాశిలో సంచరిస్తున్నాడు. అంటే ద్వాదశ రాశుల యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయనేది ఫస్ట్ మనం తెలుసుకోవడం వల్ల ఈ 12 రాసులకి మనం ఏ ఏ విధంగా ఉన్నాయనేది మనం చెప్పచ్చు.
గురువుగారు, తులారాశి వారికి వచ్చేసి జూలై మాసంలోని పక్ష ఫలాలు 15వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మరి వీరికి ఏ విధంగా ఉండబోతుంది అంటారు? మరి వీరికి ఏం జరగబోతుంది? అలాగే ఏంటంటే వీరికి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఎవరైనా సరే ఆదాయం పరంగా ఎలా ఉంది అనేసి చూస్తారు. మరి వీరికి ఆదాయం పరంగా కానీ, అలాగే ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, మరి అన్ని రంగాల్లో ఉన్న వారికి ఎలా ఉండబోతుంది అంటారు అనే వాటి గురించి అయితే తెలియచేయండి గురువుగారు.
తులారాశి వారికి కొంత భాగం పట్టిందల్లా బంగారంగానే ఉంటుంది తల్లి.
ఓకే.
వీరికి ఒక అదృష్టం కలిసి వస్తుంది, అద్భుతంగా ఉంటుంది. తర్వాత ఆరోగ్యపరంగా కూడా బాగుంటారు. అంటే ఎప్పటి నుంచో దీర్ఘకాలిక రోగాలన్నీ కూడా సద్దుమణుగవుతాయి. తర్వాత అనారోగ్యాల నుంచి బయటపడతారు వైద్యుల సహాయ సహకారాలతోటి. అంటే ఆరోగ్యపరంగా బాగుంటుంది. తర్వాత గవర్నమెంట్ సెక్టార్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకి తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. అంటే వారికి ఎప్పటి నుంచో రావాల్సినటువంటి ఇంక్రిమెంట్స్ వస్తాయి. తర్వాత వారు అనుకున్న స్థలాలకు వెళ్ళడానికి మంచి అంటే స్థల మార్పిడి జరుగుతుంది, ప్రమోషన్లు కూడా వస్తాయి. అలాగే ఈ స్త్రీలు, ఉద్యోగస్తులైనటువంటి స్త్రీలు కూడా అనుకున్న విధంగా ప్రమోషన్స్ రావడం, వారికి ఇంక్రిమెంట్స్ రావడం, తర్వాత పై అధికారుల యొక్క సహాయ సహకారాలు వీళ్ళకి అందడం కూడా జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఈ తులారాశి వారికి కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కోర్టు వ్యవహారాలు ఎప్పటి నుంచో వాయిదాలు పడుతుంటే చివరి వాయిదాగా ఉండి విజయాన్ని పొందడం కూడా జరుగుతుంది. అంటే వీరికి రావాల్సినటువంటి తల్లిదండ్రుల నుంచి రావాల్సినటువంటి ఆస్తులు కానీ, తర్వాత అత్తమామల నుంచి రావాల్సినటువంటి ఆస్తులు కానీ, ఇవన్నీ కూడా వీరికి సంక్రమించేటువంటి యోగం ఉంది ఈ సమయంలో. అలాగే కొత్త కొత్త పరిచయాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి వీరికి. దానివల్ల కొంత నష్టము లాభము రెండు కలుగుతాయి. పురుషులకి స్త్రీల వలన, స్త్రీలకి పురుషుల వలన. అంటే కొత్త పరిచయాలు ఎక్కువగా మోసపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అంటే వీరికి ఆర్థిక పరంగా కొంత ఇబ్బంది కలిగేటువంటి సూచన. కాబట్టి డబ్బుని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. మిమ్మల్ని మోసం చేసేదే డబ్బు కోసం. అందుకే ఆ డబ్బుని మీరు కాపాడుకోవడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలాగే తక్కువ పెట్టుబడులు పెట్టి ఎక్కువ లాభాలు పొందాలని వ్యాపారస్తులు కొన్ని పరిశ్రమలు, కొత్త కొత్త పరిశ్రమలని ప్రారంభించడం కూడా జరుగుతుంది. అలాగే మీరు చెప్పిందే వేదంగా ఉంటుంది. అంటే మీరు ఏది చెప్తారో అది కరెక్ట్గా ఉంటుంది అనమాట. అంటే మిమ్మల్ని ఫాలో అవుతారు. కుటుంబంలో అందరూ కూడా పెద్దవారిని ఫాలో అవ్వడం జరుగుతుంది. అంటే పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలన్నీ అందుకని ముందుకు సాగడం జరుగుతుంటుంది. అలాగే కొన్ని సమస్యల నుంచి కూడా కుటుంబంలో పరిహారాలు, పరిష్కారాలు కూడా ఏర్పడటం జరుగుతుంటుంది. కొత్త కొత్త ఎలక్ట్రిక్ వాహనాలను కొనేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ తులారాశి వారికి ఇప్పుడు. అలాగే కొత్త వాహనాలను కొనేటప్పుడు పాత వాహనాల్ని మార్చుకోవడం కూడా జరుగుతుంది. అంటే పాత వాహనాలు ఇచ్చేసి కొత్త వాహనాలను కొనుక్కోవడం కూడా జరుగుతుంది.
కొత్త వాహనం తీసుకోవడం,
అంటే వాహన మార్పిడి, అలా రీప్లేస్మెంట్ కూడా జరుగుతుంది.
సో రీప్లేస్మెంట్ చేస్తారు.
తర్వాత అట్లనే ఈ పాత వాహనాలు ఇచ్చి విలువైన వస్తువులు కూడా తీసుకుంటారు. అంటే బైకులు కావాల్సిన వాళ్ళు బైకులు, కార్లు కావాల్సిన వాళ్ళు కార్లు, అట్లా విలువైన వస్తువులు. తర్వాత అన్ని రంగాల్లోనూ వీరికి ఒక కలిసి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఇప్పుడు ఈ కాలంలో. తర్వాత టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, చిత్రరంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఇప్పుడు.
ఓకే.
ఇంకా తోబుట్టువులతోటి బాగుంటారు. తర్వాత అన్నదమ్ములు కూడా కలిసి ఉంటారు. తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి ఆస్తి పంపకాల్ని కూడా ఈ తోబుట్టువులు కానీ అన్నదమ్ములు కానీ అందరూ సమానంగా పంచుకుంటారు. గొడవలు లేకుండా ఒకరికొకరు ఆనందంగా ఉంటారు. తల్లిదండ్రుల్ని ఆనందపరుస్తారు. ఈ తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిని ఇంకా పెంపొందించుకోవాలనేటువంటి ఆలోచనలు కూడా అందరికీ కలగడం జరుగుతుంది. అలాగే ప్రేమికులు ఎలా ఉంటారంటే ఈ కాలంలో వారు ఒకరికొకరు మాట్లాడుకోవడం, ఏ విధంగా జీవితాన్ని ముందుకు సాగాలని ఆలోచించుకోవడం, ఒకరి శాలరీ ఒకరు చూసుకోవడం, ఏ విధంగా చేసుకుంటే మన జీవితంలో ఒక గృహాన్ని ఏర్పరచుకోగలుగుతాం, ఎవరి చేత మాట పడకుండా ఒక గుర్తింపు తెచ్చుకోగలుగుతాం, మన ప్రేమ వివాహానికి ఎవరు ఏలుబెట్టి చూపించుకోకుండా నడవగలుగుతాం అనే ఆలోచనలతోటి ముందుకు సాగుతారు ప్రేమికులు. అలా వీరి మంచి ఆలోచనలకి పెద్దవారు కూడా సహకరించడం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
అలాగే విద్యార్థులకు కూడా విద్యారంగంలో వీరు అనుకున్న గోల్ కొట్టేస్తారు. వీరికి కాలేజీల్లో ప్లేస్మెంట్స్ వస్తాయి. అంటే అనుకోకుండా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కంపెనీ వాళ్ళే వీళ్ళని తీసుకోవడం జరుగుతుంటుంది. వీరికి తెలియకుండానే మంచి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా మంచి అవకాశం వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు కూడా ఇది ఒక మంచి అవకాశం ఉంటుంది. అంటే ఫార్మర్స్కి బాగా ఉంటుంది అనమాట. అంటే వ్యాపారస్తుల వల్ల ఫార్మర్స్కి కొంచెం మంచి ఆదాయం రావడం కూడా జరుగుతుంది.
Okay. Okay.
అంటే మంచి బ్రోకర్స్ మధ్యలో లేకుండా డైరెక్ట్గా అమ్ముకోగలుగుతారు ఈ పంటని అమ్ముకోగలుగుతారు.
Okay.
వ్యాపారస్తులు కూడా వీళ్ళకి సహకరించడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా వీళ్ళకి సహకరించడం జరుగుతుంది.
Okay.
అన్ని విధాలు ఉన్న ఈ రైతులు బాగుపడేటువంటి సూచనలు ఉంటాయి. అది రైతులు అన్నమాట.
ఇంకా వీరికి అన్ని విధాలుగా బాగుండాలి ఈ తులారాశి వారు అనుకున్నప్పుడు ఒక సంఘంలో ఒక మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. రాజకీయంలో ఒక పైకి ఎదగడం కూడా జరుగుతుంది రాజకీయ నాయకులు.
ఓకే గురుగారు, తులారాశి వారికి వచ్చేసి అన్ని విధాలుగా బాగుండాలి అంటే మరి వీరు ఏ దేవుణ్ణి ఆరాధించి ఎటువంటి పరిహారం చేసుకొని ఏం దానం చేస్తే వీరికి ఇంకా అద్భుతంగా ఉంటుందంటారు?
అమ్మ, ఇవి ఈ తులారాశి వారికి ఇంకా బాగుండాలి అంటే శివపార్వతుల్ని పూజ చేయాలి. అలాగే వీరు అమ్మవారిని ధ్యానం చేయడం వల్ల, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం వల్ల, వినాయకుడికి తీపి పదార్థాలని పెట్టి నైవేద్యంగా అందరికీ పంచడం వల్ల గ్రహాల యొక్క స్థితిగతులన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటే బాగుంటుంది. ఈ తులారాశి వారికి అనుకున్న ఫలితాల కన్నా అధికమైనటువంటి ఫలితాలు వస్తాయి.
ఓకే గురుగారు, తులారాశి వారికి వచ్చేసి జూలై మాసంలోని పక్ష ఫలాలు 15వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మరి వీరికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మరి వీరికి ఇంకా మెరుగైన ఫలితాలు కావాలి అంటే ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి అద్భుతంగా ఉంటాయి అనే వాటి గురించి అయితే తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు తల్లి.